స్త్రీలు తలస్నానం చేసేటప్పుడు ఈ తప్పులు అస్సలు చేయకండి. అది ఇంటికే మంచిది కాదు. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. సుమంగళి స్త్రీలు కానీ కన్యలు కానీ తలస్నానం చేసేటప్పుడు పొరపాటున కూడా ఒక తప్పు చేయకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. అదేమిటంటే కేవలం నీటిని మాత్రమే పోసుకొని తలస్నానం చేయకూడదు. షాంపూ లేదా కుంకుడుకాయ రసంతో తల రుద్దుకొని స్నానం చేయవచ్చు. అంతేకాని ఒట్టి నీళ్లు తల మీద పోసుకోకూడదు. ఎందుకంటే ఎవరైనా సరే చనిపోయినప్పుడు లేదా అశౌచంలో ఉన్నప్పుడు మాత్రమే ఇలా చేస్తారు. తలకు ఏదో ఒకటి రుద్దుకోవాలి. ఊరికే తల మీద నీళ్లు మాత్రం పోసుకోకూడదని పండితులు చెప్తున్నారు. తలస్నానం వేరు, తలంటు స్నానం వేరు. కేవలం తల మీద నీటిని పోసుకుంటే దానిని తలస్నానం అంటారు. ఈ తలస్నానము అశుభం జరిగినప్పుడు మాత్రమే ఆచరించాలి. షాంపూ లేదా కుంకుడుగాయలతో స్నానం చేస్తే దానిని తలంటు స్నానం అంటారు. ఆడవారు ఎప్పుడు పడితే అప్పుడు తలస్నానం చేయకూడదు. అంటే ఊరికే ఆడవారు తల మీద నీళ్లు పోసుకోకూడదు. వారు కేవలం కంఠస్నానం మాత్రమే చేయాలి. మగవారు మాత్రమే ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు తల మీద నీళ్లు పోసుకోవచ్చు. తలంటు స్నానం కూడా మంగళవారం రోజు అస్సలు చేయకూడదు. ఆడవారు ఏదైనా శుభకార్యాలు జరిగినప్పుడు మాత్రమే తల మీద నీళ్లు పోసుకోవాలి. మిగిలిన రోజులలో ఆడవారు తల మీద నీళ్లు పోసుకోకూడదు. అది ఎంత మంచిది కాదు. అలాగే చాలామంది ఒక్కసారి మాత్రమే తలకు షాంపూ లేదా కుంకుడుగాయ పెట్టి తర్వాత తలని శుభ్రం చేసుకుంటారు. అలా అస్సలు చేయకూడదు. అలా చేస్తే చాలా దరిద్రం. తలస్నానం రెండుసార్లు అంటే తలకి రెండుసార్లు షాంపూ పెట్టుకొని తలంటు స్నానం చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.